గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల జాబితాలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి అని చెప్పేసి ఈరోజు ప్రముఖ దినపత్రికలో ఒక వార్తా కథనం రావడం అనేది జరిగింది. దీంట్లో పేర్కొన్నటువంటి అంశాలను మీ దృష్టికి తీసుకువస్తాను. మొదటి విడతలో ఇచ్చినటువంటి డెబ్బై ఒక్క వేల ఇండ్లలో సగం దాకా అనర్హులే ఉన్నారు అని చెప్పేసి ఇందులో పేర్కొన్నారు. పన్నెండు వేల ఇండ్లకు మాత్రమే బేస్మెంట్ పూర్తయింది. నిధులు రెడీగా ఉన్న రిలీజ్ చేయలేని పరిస్థితి సర్కార్కు ఎదురైంది అని పేర్కొన్నారు. ఒక్కో గ్రామం నుంచి వెయ్యికి పైగా పేర్లను ఇచ్చినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు అనర్హులు ఎక్కువ మంది ఉన్నట్లుగా ఫిర్యాదులు వచ్చాయి. రీవెరిఫికేషన్కు సిద్ధమవుతున్నటువంటి అధికారులు అని ఈ కథనంలో సబ్ హెడ్లైన్ ఇవ్వడం అనేది జరిగింది. ఇక కథనంలోకి వెళ్ళినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పథకంలో గందరగోళం నెలకొన్నది. ఈ స్కీమ్లో భాగంగా ప్రభుత్వం మొదటి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఒక్క వేల ఇండ్లు మంజూరు చేసింది. వీటిలో సగం దాకా అనర్హులే ఉన్నట్లు తెలుస్తున్నది. మంజూరు పత్రాలు అందజేసిన వారిలో తొంభై శాతానికి పైగా లబ్ధిదారులు ఇప్పటికీ నిర్మాణాలను ప్రారంభించలేదు. కేవలం పన్నెండు వేల ఇండ్లకు మాత్రమే బేస్మెంట్లు పడ్డాయి. కారణం ఏంటి అని అధికారులు ఆరా తీయగా ఎంపిక చేసినటువంటి వారిలో చాలామంది అనర్హులు ఉన్నారని, వాళ్లకు ఇప్పటికే ఇండ్లు ఉండడంతో పనులు ప్రారంభించడం లేదని తెలిసి అధికారులు షాక్కు గురవుతున్నారు. దీనికి తోడు అర్హుల ఎంపికపై ఫిర్యాదులు కూడా వస్తుండటంతో రీవెరిఫికేషన్ చేయాలని ఆ అధికారులు నిర్ణయించడం అనేది జరిగింది. అర్హుల ఎంపికలో ప్రజాప్రతినిధుల జోక్యం ఎక్కువగా ఉందని కూడా ఈ కథనంలో పేర్కొన్నారు. మొదటి విడతలో డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ఎనభై రెండు మంది లబ్ధిదారులకు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డే సందర్భంగా మంజూరు పత్రాలు ఇచ్చారు. లబ్ధిదారుల ఎంపికను గ్రామ సభల ద్వారా చేపట్టింది. కానీ కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలు జోక్యం చేసుకొని లబ్ధిదారుల లిస్టులో తమ అనుచరుల పేర్లను చేర్చినట్టు తెలిసింది. కొన్ని నియోజకవర్గాల్లోని ఒక్కో గ్రామం నుంచి వెయ్యికి పైగా పేర్లు ఇచ్చినట్లు సమాచారం. అధికారులు ఫీల్డ్ వెరిఫికేషన్ చేయకపోవడంతో పెద్ద సంఖ్యలో అనర్హులు ఎంపిక అయ్యారు. ఇప్పటికే ఇండ్లున్న వారంతా ఇందిరమ్మ ఇండ్లకు బేస్మెంట్లు వేయడం లేదు. అనర్హులను తొలగించే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. ఇప్పటికే ఇచ్చిన మంజూరు పత్రాలను వెనక్కి తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే లబ్ధిదారుల లిస్టును మరోసారి వెరిఫికేషన్ చేయాలని ఉన్నతాధికారులు భావిస్తున్నట్టుగా ఈ వార్తా కథనంలో పేర్కొనడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ ఇందిరమ్మ ఇండ్ల పైన ప్రజలకు ఫస్ట్ నుంచి అనుమానమే ఉంది. అనర్హులకే ఈ ఇండ్లు వస్తాయి, పార్టీ కార్యకర్తలకే ఈ ఇండ్లు వస్తాయి, ఎమ్మెల్యేలు మంత్రులు చెప్పిన వారికే ఈ ఇండ్లు వస్తాయి అని చెప్పేసి ప్రజలకు అనుమానం అనేది ఉంది. ఈ అనుమానము ఈరోజు నిజమైంది.
వారి కార్యకర్తలకే, అనర్హులకే ఈ ఇండ్లు వచ్చాయి అని ఈ వార్తా కథనం ద్వారా మనకు తెలుస్తుంది. ఏది ఏమైనా కానీ ఈ ఇందిరమ్మ ఇండ్లకు సెలెక్ట్ అయినటువంటి అనర్హులను తొలగించడానికి రీవెరిఫికేషన్ ఉన్నతాధికారులు చేయనున్నట్టు మనకు తెలుస్తుంది. ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ వివరాలను వెంటనే Antharnetra ఛానల్ మీకు తెలియజేస్తుంది. ఆ సమాచారం మీ మొబైల్లో రావాలి అంటే, మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.